హలో ఎవ్రీవన్, మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లలకి టిఫిన్ అవి రెడీ చేస్తున్నాను. ఈరోజు దోశ పోస్తున్నానండి. దోశ పోసి చట్నీ చేస్తున్నాను, పల్లీల చట్నీ. ఇంకా స్కూల్కి టైం అవుతూ ఉంది. ఇక్కడ రైస్ బ్యాగు తెచ్చారనమాట మా వారు. ఇంకా దాన్ని డబ్బాకైతే నింపి పెడుతున్నారంతా క్లీన్ చేసి. నేనేమో ఇంకా కిచెన్లో బిజీ బిజీగా నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. పిల్లలు కూడా రెడీ అయిపోతున్నారండి. ఇంకా వంట అన్నీ చేసేయాలి. బాక్సెస్ అయితే మార్నింగ్ కట్టేది లేదు కాబట్టి కొంచెం టెన్షన్ ఉండదన్నమాట. అలా అలవాటు అయిపోయిందండి. ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళకి 12:30 లంచ్ టయానికి నేను బాక్సెస్ రెడీ చేసి అప్పుడు తీసుకెళ్ళి ఇస్తామన్నమాట. అది కొంచెం హ్యాపీ అయిందండి. లేకపోతే ఇది వరకు ఫస్టే బాక్స్ అన్నీ కట్టాలంటే మార్నింగ్ మార్నింగే చాలా టెన్షన్గా ఉంటుంది అసలు. అయినా ఇప్పుడు కూడా పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్లు పెట్టి వాళ్ళకి బాటిల్స్ ఇంకా స్నాక్స్ ఏమన్నా పెట్టి వాళ్ళకంతా కంప్లీట్ చేసి పంపించాలన్నా అదే టైం సరిపోతుంది. అదేంటో కానీ ఇంకా కానీ కొంచెం ఫ్రీ అనమాట. ఇంక తర్వాత చేసుకోవచ్చు వంట అని. తర్వాత ఇంకా పిల్లలు వెళ్ళిపోయినాక వంట అవి చేసుకోవచ్చు అని కొంచెం రిలాక్స్గా ఉంటుందన్నమాట. ఇక్కడ పల్లీల చట్నీ చేశానండి, చాలా బాగుంటుంది. కొంచెం పోపు వేసేసి బాక్సులు తీసి పెట్టేస్తే ఒక 2 డేస్ ఉంటుందండి, 2-3 డేస్ ఉంటుందన్నమాట నాకు. అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నీట్గా వాడుకుంటూ ఉండొచ్చు అనమాట. ఎప్పుడు కూడా నేను చట్నీ అలాగే రెడీ చేసుకుంటాను, 2-3 డేస్ సరిపడా. ఇంకా దోశ అవి పోసేసాను, పిల్లలు కూడా ఇంకా రెడీ అవుతున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మా పాప బాక్స్లోకి గుత్తి వంకాయ కావాలని అడిగిందండి. చాలా రోజులైంది నేను కూడా చేసి. బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మా పాప అప్పుడప్పుడు అదైతే ఇష్టంగా తింటుందన్నమాట. అప్పుడప్పుడు అడుగుతుంది, గుత్తి వంకాయ చేయి మమ్మీ అని. ఇంకా నేను హడావుడిగా అప్పుడే ఇంకా మా వారు మిగతా దోశలు పోయండి అని చెప్పి పక్కనే షాప్ అనమాట, మామూలుగా ప్రొవిజన్ షాప్ ఉంటుంది కదా, వెళ్ళేసి మళ్ళీ ఏంటంటే ఎండబడిందంటే వంకాయలు కూరగాయలన్నీ అయిపోతాయి, ఫ్రెష్గా ఉండవు. అందుకని వెళ్ళేసి వంకాయలు తెచ్చేసానండి. ఫ్రెష్గా లేత లేతవి, అంటే గుత్తి వంకాయకి లేతగా చిన్న చిన్నవిగా ఉంటే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని వెళ్ళి ముందు వంకాయలు తెచ్చేసాను. ఒక పావు కేజీ కాదు, 350 గ్రామ్స్ అంటాం అనమాట. యాబళం అంటాము మామూలుగా. 350 గ్రామ్స్ అయితే <clears throat> సరిపోతాయని తెచ్చానమాట.
చాలా రేటు ఉన్నాయండి వంకాయలు కూడా. పావు కేజీ 30 రూపీస్ అనమాట. ఇంక తప్పదని చెప్పి తీసుకున్నాను. ఇంకా నూనె వంకాయకంతా సరే, గుత్తి వంకాయ, నూనె వంకాయ ఏదన్నా ఒకటేలేండి. నేనేమో ఒకటిగానే అనిపిస్తుంది నాకు. నా స్టైల్‌లో సింపుల్‌గా చేసేస్తానండి. అన్నీ కరెక్ట్‌గా అవి వేయాల్సినవే వెయ్యాలి, మసాలాలు అదేమీ ఉండదు. సింపుల్‌గా చేసేస్తాను. ఇంకా ఈ నూనె వంకాయ ఇవి చేసేసినాక ఇంక కొంచెం పనుందండి. పిల్లలకి బాక్స్ ఇచ్చేసి గోల్డ్ షాప్ దాకా వెళ్ళాలన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే మీతో ఇంకా వంట చేసుకుంటూ మీతో డిస్కస్ చేస్తాను. ఏం లేదండి, నేను చెప్పాను కదా! నెల నెల నేను కొంచెం savings అవి నేను సేవ్ చేస్తూ ఉంటాను. ఆ savings తోటి ఒక మొత్తం అయినాక వెళ్ళేసి gold coin తీసేసి పక్కన పెట్టేస్తానండి. మా పాప కోసము ఎప్పటి నుంచో ఇలాగ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ నేను గోల్డ్ సేవింగ్ వీడియో కూడా చేస్తున్నాను. నేను ఏమేమి సేవ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తానండి లింక్స్, చూడండి. నేను కాయిన్స్ ఎలా సేవ్ చేశాను, ఏ విధంగా ఎన్ని చేస్తున్నాను అనేది మీకు చూడొచ్చు. ఇంకేంటంటే ఈ వంట అన్నీ అయిపోయినాక ఇంక వెళ్ళేసి షాప్కి వెళ్ళేసి కాయిన్స్ అవి తీసుకోవాలన్నమాట. లాస్ట్ నేను ఫిబ్రవరిలో తీసుకున్నానండి. లాస్ట్ savings తోటి ఫిబ్రవరి నుంచి మళ్ళీ ఇప్పుడు జూన్ దాకా మళ్ళీ సేవ్ చేశానన్నమాట. ఈ అమౌంట్ తోటి మళ్ళీ కాయిన్స్ తీసుకొని రావాలి, లేదంటే ఇంకా అలాగలాగ అయిపోతుంది. గోల్డ్ అంటే ఎప్పటి రేటు అప్పుడేనండి. అసలు అంటే పెరుగుతూ పోతూ ఉంది. కానీ పెరుగుతుంది కదా అయ్యో అని అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. వచ్చిన వరకు మా దగ్గర ఉన్న అమౌంట్కి వచ్చిన వరకు తీసేసుకోవడము, అప్పుడు అలాగా సేవ్ చేసి పెట్టేసామంటే అది నెక్స్ట్ డేకి మళ్ళీ టైం పెరిగిపోతుంది. మనం ఈరోజు ఒక గ్రామ్ తీసుకుంటే నెక్స్ట్ డేకి ఇంచుమించుగా 20 రూపీస్ అలాగా 10 రూపీస్ పెరుగుతూనే ఉంది. సో ఏ రోజు మేలు ఆ రోజేనండి గోల్డ్ విషయంలో మటుకు చెప్తున్నానండి. అసలు కొంచెం వాయిస్ <coughs> కొంచెం డల్గా ఉంది, బాగా కోల్డ్ అయిందండి. అసలు ఈ వీడియో ఎప్పటి నుంచో వాయిస్ ఇద్దామనుకుంటున్నాను, అవ్వలేదు, ఇంకా తప్పదని ఇస్తున్నాను. చాలా కోల్డ్గా ఉంది కాబట్టి ఏమనుకోవాకండి వాయిస్ ఇలా ఉందని. <coughs> సో అదండి నేను చెప్పేది ఏంటంటే, నా ప్రతి ఇల్లాలన్నమాట ఎవరు కూడా ఎవరి స్తోమతకు తగ్గట్టు ఎంతో కొంత సేవ్ చేసుకుంటూ ఆ వచ్చిన అమౌంట్ని ఇలాగ కాయిన్స్ రూపంలో మనం భద్రపరుచుకున్నామంటే ఒక పెద్ద ఏదన్నా ఒక పెద్ద ఆర్నమెంట్ చేయించుకోవడానికి యూజ్ అవుతుంది కదా. ఒక్కసారి అసలు ఇప్పుడున్న రేట్లో ఇప్పుడు ఎలా పెరిగిపోతున్నాయండి. నా మ్యారేజ్ అప్పుడు 10,000 అండి ఆ సవర. ఇప్పుడు <clears throat> మొన్నటిదాకా కూడా ఒక సవర 50,000 అలాగ వచ్చేసిందనమాట మొత్తము తరుగు కూలి అన్నీ వేసుకొని. కానీ ఇప్పుడు ఒక సవర కొనాలంటే ఖచ్చితంగా నాకు తెలిసి ఒక 90,000 అయినా పడుతుందనమాట కేడిఎం గోల్డ్. ఇంక పోను పోను 1 lakh అలా కూడా అయిపోతుంది. ఇంకా అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఏంటంటే ఎలా పెరిగిపోతుంది అసలు, మనము ఇన్వెస్ట్ చేసుకుంటే అది ఎక్కడికి పోదండి అమౌంటు. అసలు మనం కొని అక్కడ వేసామంటే నిజంగా చెప్తున్నాను, నేను ఫిబ్రవరిలో తీసుకున్నానని చెప్పాను కదా కొంత కాయిన్స్. అప్పటికి ఇప్పటికి ఎంత మార్జిన్ అయిందంటే గ్రాము మీద 1000 ఈజీగా పెరిగిపోయిందండి అప్పటికి ఇప్పటికి. అదే ఎప్పటి మేలు అప్పుడేనమాట. నాకు అప్పటి నుంచి సేవ్ చేస్తే ఇప్పటికి ఒక అమౌంట్ అయిపోయింది. సో ఇంక దాన్ని నేను వెళ్ళేసి కాయిన్ తీసి ఇంకా తీసేసుకుంటే అయిపోతుంది కదా, పెరిగిపోతుందని ఇంక ఈరోజు బయలుదేరదామని. ఎలాగో మా వారు కూడా ఉన్నారు, మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతే మళ్ళీ నేను ఒక్కదాన్నే అన్నీ చూసుకోవాలంటే కొంచెం పని ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకే ఆయన ఉన్నప్పుడే వెళ్ళేసామంటే ఇలాంటి పనులన్నీ చూసుకోవచ్చు ఇంకా అని బయలుదేరదామని ఇంక బాక్సెస్ కట్టేశానండి పిల్లలకి. బాబు 10th class అండి, ట్యూషన్ కూడా ఉంటుంది 6:30 దాకా. వాడు పెరుగన్నం తినడనమాట. ఈ బాక్స్లోనే ఇలాగే పెట్టేయమంటాడు కలిపేసి, కొంచెం కూర పైన వేసేసి ఆ వంకాయ గుత్తి వంకాయ కూడా పెట్టేసి వాడికి యాపిల్ కొంచెము పొటాటో చిప్స్ ఉంటాయి 2 బాక్సెస్లో పెట్టేశాను అనమాట. 2 స్నాక్ బాక్సులు కావాలండి మళ్ళీ, అంటే సాయంత్రము బ్రేక్లోకి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ట్యూషన్ టైంలోకి కావాలన్నమాట. ఆల్రెడీ ఒక బాటిల్ తీసుకెళ్ళిపోతాడు ఇంకా ఇద్దరు కూడా. ఇంకా నేను వీడికి ఒక బాటిల్ దీనికే పెట్టేస్తాను అనమాట, బ్యాగుకి పెట్టేస్తాను. పాప అయితే 2 బాటిల్స్ తీసుకెళ్ళిపోతుంది మార్నింగే. తన లంచ్ బ్యాగ్కి బాటిల్ పెట్టేదానికి లేదండి. నేను ఇంకో బ్యాగ్ కొంటానమ్మా అన్న మా పాప కొననివ్వదు అసలు. వద్దు మమ్మీ, ఎందుకు మమ్మీ డబ్బులు వేస్ట్, అసలు కొనవాకు మమ్మీ, చాలు నేను అడ్జస్ట్ చేసుకుంటాననద్దండి. నిజంగా అండి మా పాప నాకు ఎంత మేలంటే ఏది కూడా ఖర్చు పెట్టనివ్వదండి, ఏది కూడా. అసలు నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను కొంటానమ్మా అన్నా కానీ వద్దు మమ్మీ నాకు ఇది చాలు, నేను బాటిల్స్ ఎత్తుకెళ్తాను, నువ్వు వచ్చి ఓన్లీ భోజనం వరకే దాంట్లో పెట్టేసి తీసుకొచ్చేయి చాలు అని చెప్తుంది. ఏదైనా అడ్జస్ట్ అయిపోతారండి పిల్లలు. నాకు అది అంతవరకు చాలా సంతోషం అనమాట. ఇంకా రెడీ అయ్యేసి ఇంకా ఏదో హడావుడిగా ఇంకా బయలుదేరుతున్నాము. ఫుల్ కోల్డ్ అండి అప్పుడు కూడా, అసలు నైటు ఫీవర్ కూడా వచ్చిందనమాట. ఎందువల్ల ఈ మధ్య క్లైమేట్ కొంచెము చేంజ్గా ఉంది, అసలు వైరల్ ఫీవర్స్ లాగా వస్తున్నాయి. ఇంకా పిల్లలకి ఎక్కడ వస్తాయో అని అదొక టెన్షన్ నాకు. చాలా కేర్ తీసుకుంటున్నాను అనమాట వాళ్ళని, అసలు దగ్గర కూడా ఉండట్లేదు, దూరంగా ఉంటున్నాను అనమాట. అసలు టచ్ కూడా చేయట్లేదు వాళ్ళకి. ఈరోజు కొంచెం బెటర్ అండి, వాయిస్ ఇచ్చేటప్పటికి కొంచెం కోల్డ్ ఉంది కానీ గొంతు కొంచెం వేరేగా ఉందనమాట. అందుకని ఇంకా బయలుదేరేసాం మా వారు నేను. సో అంతా అయ్యేసరికి టైం 11 అయిపోయిందండి, 11, 11:30 అవుతుందనమాట. ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని ఇంకా బాక్సెస్ అన్నీ రెడీ చేసుకొని, ఇంకా మా వారు ఉన్నారు కాబట్టి నాకు కొంచెం హెల్ప్ అనమాట అండి చాలా. లేదంటే నాకు ఇంకా టెన్షన్ అయిపోతుంది అన్నీ చూసుకోవాలంటే. ఇంకా ఇద్దరం బయలుదేరామన్నమాట. ఇంకా బయలుదేరేసి పిల్లలకైతే బాక్సెస్ ఇచ్చేసి ఇంకా షాప్కి అయితే బయలుదేరాము, Gold షాప్కి. నేను ఎప్పుడు కొనే Gold షాపేనండి. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పున్నాను, నేను బయట ఎక్కడ కొన్నాను అనమాట. అసలు నేను ఏం కొన్నాను, ఏమేమి ఎంత రేటు పడ్డాయి, ఒక్కొక్క కాయిన్ ఎంత పడింది, గ్రామ్ రేట్ ఎంత ఉంది ఈరోజు అంటే, ఈరోజు అంటే 26th July అండి. ఆ రోజు నేను తీసుకున్నాను కాయిన్స్. రేట్ ఎంత పడింది అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీతో డీటెయిల్గా డిస్కస్ చేస్తానండి. సో ఇంకా ఈ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మీతో కాయిన్స్ మీకు ఎంత పడ్డాయి అనేది ఖచ్చితంగా షేర్ చేస్తానండి. అదండి ఇంకా thank you అండి. Thank you so much for watching this video. Next video కూడా ఖచ్చితంగా చూడండి, ఎంత రేటు పడింది మీకు ఒక ఐడియా వస్తుంది, ఎంత పడుతుంది, కాయిన్స్ ఎలా కొనాలనేది. ఓకేనండి, thank you so much for watching.